వెల్కమ్ పోలీస్ అదేవిధంగా రేపటి మకర సంక్రాంతి దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అనంతపురం జిల్లా పోలీస్ హెడ్ లో ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో పోలీస్ సోదరులు వారి యొక్క కుటుంబాలు మరియు వెల్విషర్స్ యొక్క కుటుంబాలు కూడా వచ్చి చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా సాంప్రదాయ దుస్తుల్లో రావడం జరిగింది అదేవిధంగా సాంప్రదాయమైన కార్యక్రమాలు ఈ హరిదాసు కానీ లేకపోతే మన ఎద్దుల బండి కానీ లేకపోతే ముగ్గుల పోటీలు అదేవిధంగా తప్పటి గుళ్ళు లేకపోతే సాంప్రదాయ వంటకాలు ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది సో ఇది చాలా సంతోషకరమైన చాలా అభినందించ పరిణామం ఇది దీనివల్ల రొటీన్ డ్యూటీస్లో ఎంతో స్ట్రెస్ఫుల్ లైఫ్ అనుభవించే పోలీస్ ఆఫీసర్స్ కానీ మెన్ కానీ వారి వారికి సహకారం అంది అందించే కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఒక ఆటవిడుపుగా ఇది ఉంటుంది వాళ్ళ స్ట్రెస్ రిలీఫ్ అట్ ది సేమ్ టైం రిలీఫ్ అయిన తర్వాత మరింత ఎఫెక్టివ్గా డ్యూటీ పై డ్యూటీ చేయడం కోసం ఇట్లాంటి కార్యక్రమాలు చాలా దోహదపడతాయి చాలా సంతోషంగా ఉంది అందరూ కూడా ర్యాంక్ అంతా మర్చిపోయి అందరూ కూడా ఒకే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో అందరు కూడా గ్రౌండ్లోకి వచ్చారు ఇవాళ సో వీళ్ళందరితోటి మనస్ఫూర్తిగా ఈ సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మన ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం సంక్రాంతి సంబరాలు చాలా ఆనందమయంగా చేసుకోండి అట్ ద సేమ్ టైం యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏవి కూడా చేయకూడదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది లైక్ బెట్టింగ్ కానీ లేకపోతే గ్యాంబ్లింగ్ కానీ లేకపోతే అన్రూలీగా లిక్కర్ కన్సంప్షన్ చేసి మిస్బిహేవ్ చేయడం కానీ ర్యాష్ డ్రైవింగ్ చేసుకోవడం అట్లాంటివి చేసుకోకుండా అందరూ కూడా ఈ పండగని తమ కుటుంబ సభ్యులతో ఇళ్లలోనే గడుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి అవకాశం లేకుండా అట్ ద సేమ్ టైం ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి అవకాశం ఇచ్చి పోలీస్కి ఎటువంటి కేసు బుక్ చేయడానికి అయితే అవకాశం లేకుండా మరింత చక్కగా ఉండాలని చెప్పేసి ప్రశాంతమైన వాతావరణాలు అందరూ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు అనంతపురం జిల్లా పోలీస్ తరఫు నుంచి ప్రజలందరికీ కూడా సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షల్ని తెలియపరుచుకుంటున్నాము అదేవిధంగా ఈరోజు ఈనాడు హానరబుల్ డిఐజీ కను అనంతపురం రేంజ్ సార్ పార్టిసిపేట్ చేస్తూ మా జిల్లా పెరేడ్ గ్రౌండ్లో డిపిఓ స్టాఫ్ మరియు పోలీస్ సిబ్బందులు వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులకు కూడా ఒక సంబరా సంక్రాంతి సంబరాలకు సంబంధించిన సెలబ్రేషన్ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నాము ఇది మా డ్యూటీస్ నుంచి కొంతవరకు వాళ్ళని రిలాక్స్ చేస్తున్నట్టు ఉండడానికి కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది అదేవిధంగా రేపు రేపటి నుంచి జరగబోతున్న మన సంక్రాంతి సందర్భంగా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో కూడా ఎవరు పాల్గొకూడదు అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే డైల్ హండ్రెడ్ కానీ నైన్ డబుల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ ఎయిట్ డబుల్ జీరో ఫోన్ చేస్తే అది మట్కా కావచ్చు గ్యాంబ్లింగ్ కావచ్చు ఆర్ కాక్ ఫైట్ కావచ్చు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ యొక్క ఐడెంటిటీని కా కాన్ఫిడెన్షియల్గా పెట్టుకోవడం జరుగుతాయి ఆ విషయం మీద ఖచ్చితంగా ఇమీడియట్గా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ